డైనింగ్ టేబుల్ దగ్గర లక్ష్మి మిత్రకి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. మిత్ర భోజనం చేస్తూ ఉండగా అప్పుడు లక్ష్మి నేను వెళ్ళి పిగిల్ తీసుకుని వస్తాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి చేయి పట్టుకొని మిత్ర బలవంతంగా తనని పక్కనున్న చైర్లో కూర్చోమని చెబుతాడు. లక్ష్మికి దగ్గరుండి భోజనం వడ్డిస్తాడు. తిను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే లక్ష్మి సంతోషంగా మిత్రతో కలిసి భోజనం చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరే డైనింగ్ టేబుల్ దగ్గర ఏకాంతంగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి దేవి అని మనీష ఇద్దరు కూడా వస్తారు. దేవి అని మనీష వాళ్ళిద్దరిని అలా సంతోషంగా చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. దేవి అని మనీషాతో, చూసావా మనీషా, మనం రావడం కొంచెం లేట్ అయ్యేసరికి వాళ్ళిద్దరూ కలిసి ఎలా భోజనం చేస్తున్నారో అని చెప్పి అంటూ ఉంటే, వాళ్ళ సంగతి చెప్తా ఉండండి అని చెప్పి అలా మనీష ఆవేశంగా వెళ్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.